ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు పెండింగ్ బకాయిలు చెల్లింపు పైన కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై ఐదు వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నట్లు గుర్తింపు పొందిన నేపథ్యంలో వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మొదటి విడత చెల్లింపులను ఈ నెలాఖరికి అంటే మార్చి ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఉగాది పండుగను పురస్కరించుకుని ఈ చెల్లింపులు జరిగేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి అందిన నిధులను ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిల క్లియరెన్స్ కు వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి అధికారికంగా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ ప్రణాళిక ప్రకారం మొదటి విడతలో సుమారు నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల రూపాయలు విడుదల చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మొదటి విడతలో general provident fund G P S retirement ప్రయోజనాల రూపంలో నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లింపులు జరగనున్నాయి. అలాగే మొదటి విడత అనంతరం తదుపరి విడతల్లో పెండింగ్ డిఏలు, ఇతర బకాయిల చెల్లింపులను ప్రభుత్వం దశల వారీగా చేపట్టనుంది. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ చెల్లింపులను కేంద్ర నిధుల వినియోగంతో జరిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. దీని ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గేలా చూస్తుంది. ఈ నెలాఖరులో మొదట విడతగా ఐదు వేల కోట్ల చెల్లింపులు అనంతరం మిగతా పెండింగ్ బకాయిలు గురించి పూర్తి వివరాలను ప్రభుత్వం ప్రకటించనుంది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కొంత ఊపిరి పీల్చుకోనున్నారు. అయితే మిగిలిన బకాయిల గురించి పూర్తి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ చర్యలపై ఉద్యోగ సంఘాలు ఎలాంటి స్పందన ఇస్తాయనేది చూడాల్సి ఉంది. రాష్ట్రంలోని ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తుంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం కాగా త్వరలోనే దీనిపై అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఎన్నికల సమయంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ముఖ్యంగా బకాయిల చెల్లింపు, సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏలు విడుదల, పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అలాగే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు పథకాలు, నిర్ణయాలు అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన జీపీఎస్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో ఈ నెలాఖరుకు నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని యోచిస్తుంది. అదే సమయంలో పెండింగ్లో ఉన్న డిఏల్లో కనీసం ఒక్క డిఏనైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగ సంఘాల నేతలు కూడా బకాయిల చెల్లింపుపై ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావడం లేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కోరుతున్నారు. అలాగే ప్రభుత్వం బకాయిలను ఏ మేరకు విడుదల చేస్తుందనే దానిపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు.